బులెటిన్లో బిగ్ BreakingNews చూస్తున్నాం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని పలుమార్లు కలిసి రాష్ట్రం అప్పుల నుంచి బయటపడే మార్గాలను సూచించానని, అయితే ఆయన తన సూచనలను విస్మరించి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్నారని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షులు కేఏపాల్ విమర్శించారు. హిల్ట్ పథకంపై తాను న్యాయస్థానంలో కేసు వేశానని, త్వరలో అన్ని ఆధారాలతో తెలంగాణ ప్రభుత్వంపై మరో పదిహేడు కేసులు వేస్తానని ఆయన అన్నారు. అయితే ఎన్నికలకు ముందు ఇష్టానుసారంగా అబద్ధపు వాగ్దానాలు చేశారని, ఇప్పుడు డబ్బులు లేవని చెబుతున్నారని ఆయన విమర్శించారు. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం క్షీణించిందని అన్నారు. కాంగ్రెస్ పాలనలో రేవంత్ రెడ్డి, ఆయన సోదరులు, మంత్రులు మాత్రమే బాగుపడ్డారని ఆరోపించారు. అయితే తెలంగాణ నుంచి డబ్బును ఢిల్లీకి తరలిస్తున్నారని బీజేపీ, బీఆర్ఎస్ ఆరోపిస్తున్నాయని ఆయన గుర్తు చేశారు. గ్లోబల్ సదస్సు పేరుతో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని మండిపడ్డారు. దోచుకునే వారంతా ఈ సదస్సుకు వస్తున్నారని ఆరోపించారు. రేవంత్ రెడ్డి తన సోదరుని ఇన్ఛార్జిగా నియమించి నాలుగు వందల కోట్లతో సదస్సు నిర్వహిస్తున్నారని విమర్శించారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవిని తీసుకొని రెండు సంవత్సరాలు అయింది. ఒక్క సంవత్సరం నాకు అవకాశం ఇవ్వండి, అభివృద్ధి అంటే చేసి చూపిస్తానా. నేను కూడా ఆయనకు పూర్తి మద్దతుగా సీఎం కాకముందు, సీఎం అయిన తర్వాత ఒక పది పదిహేను స్టేట్మెంట్స్ ఇవ్వడం మీరు చూశారు. ఏడెనిమిది సార్లు ఆయనతో కలిసి అనేక సలహాలు ఇచ్చి రాష్ట్ర అభివృద్ధి కొరకు, ప్రజల అభివృద్ధి కొరకు ఏం చేస్తే అప్పుల నుంచి బయటపడతామని చెప్పాం. కానీ ఆయన వినలేదు సరికదా, ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ చేసి నేను ఇచ్చిన సలహాలకు అన్నిటికీ వ్యతిరేకంగా పనిచేసి ఈ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినందుకు తక్షణమే ఆయన రాజీనామా చేయాలి. ఎందుకు రాజీనామా చేయాలి? కారణాలు బాగా వినండి. ఒకటి, ఆరు గ్యారంటీలు ఆయన ఇచ్చారు, ఒక్క గ్యారంటీ కూడా నెరవేర్చలేదు. అందులో రెండు లక్షలు తులం బంగారం నేను ఇస్తానన్నారు, ఇవ్వలేదు. రెండు లక్షల రైతులకు రుణమాఫీ చేస్తానన్న చేయలేదు. ఐదు లక్షల నుంచి పది లక్షలు కంపెనీలు పెట్టిస్తానన్న లేదు. రెండు లక్షలు ఉద్యోగాలు భర్తీ చేస్తానన్న చేయలేదు. నిరుద్యోగులకు నాలుగు వేల ఐదు వందలు అన్న ఇవ్వలేదు.
మహిళలకు రెండు వేల ఐదు వందలు అన్నారు, గ్యాస్ సిలిండర్, ఇలాగ చూసుకుంటూ పోతే వంద వాగ్దానాలకి కంటే ఎక్కువ ఇష్టం వచ్చినట్టు నోటుకొచ్చినట్టు అబద్ధ వాగ్దానాలు ఇచ్చి ఓట్ల కొరకు అందరినీ మోసం చేశానని ఆయన ఒప్పుకున్నారు. ఇప్పుడేంటి, డబ్బు లేదు నన్ను కోసుకు తినండి అంటున్నారు. అలాంటప్పుడు హైదరాబాదు దేశంలో నెంబర్ వన్ సిటీ అన్ని సిటీల కంటే. అలాంటి హైదరాబాదు రియల్ ఎస్టేట్ ఇప్పుడు పడిపోయింది. అపార్ట్మెంట్ కోటి రూపాయలు ఉన్నది యాభై లక్షలు అయిపోయింది. ఎకరం కోటి రూపాయలు ఉన్నది యాభై లక్షలు అయిపోయింది. వందల కంపెనీలు హైదరాబాద్ విడిచిపెడుతున్నారు. బాగుపడింది ఎవరు? ఆయన, ఆయన అన్నదమ్ములు.